నమస్తే అమ్మా, మీ పేరు?
రాములమ్మ.
ఏం చేస్తుంటావు?
ఏం లేదు, ఈ పని.
పనికి రైతు డైలీ కూలికి వస్తావు నువ్వు. ఎలా ఉంది మరి జగన్ వచ్చాక?
ఆ?
ఎలా ఉంది జగన్ వచ్చాక?
వస్తే మరి కావద్దు.
బాగుందా?
ఆ,
గెలుస్తాడా నెక్స్ట్?
ఆ, గెలుస్తారు.
ఎందుకని గెలవాలనుకుంటున్నావు?
ఆ?
ఎందుకని గెలవాలనుకుంటున్నావు?
జగన్ బాగా మంచి పనులు చేస్తల్లా.
ఏమేం చేస్తున్నాడు మా అమ్మ జగన్ వచ్చినాక?
ఎందుకు చేయట్లా? అందరికి బాగా సాయం చేస్తాడు.
జగన్ వచ్చాక మంచిగా చేయట్లేదు అంటున్నారుగా మా అమ్మ.
ఎందుకు లేదు, చేస్తాడు.
ఫింక్షన్ వస్తుందా నీకు? ఎంత వస్తుంది?
3,000.
3,000 ఇస్తున్నాడా?
ఆ, ఆ, ఆ.
3,000 ఇస్తున్నాడా? నాకు 1000 ఇస్తావా? కాదు మా అమ్మ, మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఫింక్షన్ సరిగ్గా ఇవ్వట్లేదంట కదా.
ఎందుకు లేదు, అందరికి బాగానే ఇస్తుండు.
ఇటు చూడు ఒకసారి. మరి వాలంటీర్లు డబ్బులు తీసుకుంటున్నారు నీ దగ్గర?
తీసుకో.
మరి వాలంటీర్లు డబ్బులు తీసుకుంటున్నారంట ముసలాళ్ళ దగ్గర, తీసుకోవట్లేదా?
తీసుకోవట్లే. తీసుకో.
గెలుస్తాడు ఈసారి జగన్ అయితే?
ఆ, ఆ.
గెలిపించుకుంటావా? ఎందుకంత నమ్మకం ఏంటే మా అమ్మ జగన్ అంటే నీకు?
బాగా చేస్తుండు పాపం.
బాగా చేస్తున్నాడా? ఓకే మా అమ్మ.